వైకాపాపై విరుచుకుపడ్డ దళిత నేతలు లంకా సునీల్, బోడపాటి అప్పారావు, దిబ్బా గోవిందు ఫైర్. మా నేతలు జోలికొస్తే కబడ్దార్. కృష్ణుడు తెరచాటు రాజకీయాలు మానుకోవాలి సునీల్. దళితుల మధ్య విద్వేషాలు రగిలించకండి, మీ పీకలు తెగ నరికిస్తానన్న వ్యక్తితో చట్టాపట్టాలేంటి దళిత నేతలు. నీచ రాజకీయాలు మానుకోవాలి. తాండవ షుగర్స్ పై టీడీపీ జెండా రెపరెపలాడించింది లోవరాజే. రొంగలి అబ్బులు.
మీరందరూ గ్రహించాలి, రెండు వేల నాలుగులో పరిటాల రవి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకునేటప్పుడు జరిగినటువంటి సంఘటనలో లోవరాజు గారి పైన, కృష్ణ గారి పైన, అందరిపైన కూడా కేసులు పెట్టడం జరిగింది. చాలా రోజులు వాటితో ఆయన సతమతం అవడం జరిగింది. అలాగే కేడర్ అంతా ఎంతో కష్టాలు పడడం జరిగింది. ఆ సంగతి దెబ్బసింగ్కి తెలియదు. అప్పటికి ఇంకా అతను ఇంకా పార్టీలోకి రాలేదు, అతనికి రాజకీయ అనుభవం లేదు, రాజకీయ జ్ఞానం కూడా లేదు. అలాగే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఆ క్రమంలో జరిగినటువంటి వైసీపీ విద్వేష కక్ష కార్పణ్యాలతో రగిలిపోతున్న సమయంలో కోటనందూరు పోలీస్ స్టేషన్కి కృష్ణ గారిని, లోవరాజు గారిని అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో బంధించి నిర్బంధించి వాళ్ళ మీద అనేక కేసులు పెట్టినప్పుడు కూడా దానికి ఒక రుజువులు, సాక్ష్యాలు కూడా ప్రజలందరూ గ్రహించాలి. ఆయన ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేశాడు. ఏ పా ఏ పార్టీకి ప్రతి క్షణం కూడా అహర్నిశలు కూడా ఆయన కృషి అభివృద్ధికి, గెలుపుకి కృషి చేశారు. ఆ విషయం ప్రజలందరికీ కూడా తెలుసు, వీళ్ళకి తెలియకపోవచ్చు. ఇకపోతే అన్నా క్యాంటీన్ కేసుల కోసం మాట్లాడారు. నిజమే, అన్నా క్యాంటీన్ కేసులు అన్యాయంగా కేసులు పెట్టారు. మరి మీ పైన అన్నా క్యాంటీన్ కేసులు పెట్టినప్పుడు మరి ఆ కేసులు పెట్టిన వ్యక్తి మోచేత నీళ్లు తాగడానికి, అతనికి అడుగులు మడుగులు ఎత్తడానికి మీరు ఎందుకు వెళ్ళారని చెప్పేసి ఈ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాను. ఆయన నిజంగా మీ మీద కేసులు పెట్టినప్పుడు మరి అటువంటి కేసులు పెట్టి మీ తలను నరకాలని చూసి మిమ్మల్ని రాజకీయంగా ఆఖరికి యనమల రామకృష్ణుని, యనమల కృష్ణుని కూడా హిజ్రాలతో తన్నించగలను, తన్నిస్తానని చెప్పినటువంటి వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళి ఏ ముఖం పెట్టుకొని ఆయన వెనకాల తిరుగుతున్నారు, ఆయన్ని పొగుడుతున్నారు, ఆయన పరిపాలన మీరు పొగడతలు ముంచుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. పదవుల కోసం, రాజకీయాల కోసం ఇంత దిగజారాలా? మీ ప్రాణాలు తీసి మిమ్మల్ని రాజకీయంగా కృంగదీసి మిమ్మల్ని అతపాతాలకు తొక్కేసినటువంటి వ్యక్తులకి మీరు కొమ్ము కాయాలా? ఇంతకన్నా నీచం ఉందా? ప్రజలు ఇప్పుడు అదే మాట్లాడుకుంటున్నారు. ప్రజలకు మీరేం సమాధానం చెప్తారు? ఇవి చాలా అన్నట్లు ప్రజాస్వామ్యాన్ని ఏదో మీరు రక్షిస్తారన్న ప్రజాస్వామ్యాన్ని రాజకీయ చరిత్రలో అతి ఘోరంగా అవమానించింది, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసింది ఈ వైసీపీ పార్టీ అని చెప్పేసి ఎన్నోసార్లు మనం మాట్లాడుకున్నాం. దెబ్బసీను, నువ్వు ఒకటి మాత్రం గ్రహించాలి. సురంగవృక్ష గ్రామంలో నడిపల్లి రాముని చంపినప్పుడు మనందరం కూడా కలిసి జనాలు తీసుకొని వెళ్ళి ఇది అన్యాయం అని చెప్పేసి ప్రశ్నించాం. మరి ఆ రోజు నీకు వైసీపీ పార్టీ ఎంత ఘోరాలకి తెగబడిందో నీకు తెలీదా? నీ యొక్క స్వలాభం కోసం, నీ యొక్క సొంత ఎదుగుదల కోసం ఎంతోమంది మన దళిత సోదరులు పొట్టన పెట్టుకున్న పార్టీ కొమ్ము కాస్తూ నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు. నువ్వా నువ్వా లావరాజు గారిని ప్రశ్నించేది, నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంతెంత మాటలు మాట్లాడడం మా అందరికీ గుర్తుంది. నిర్మలమైన నిస్వార్థమైన మనస్తత్వం ఉన్నటువంటి మా దివ్యమ్మ గారిని కించపరిచే వ్యాఖ్యలు మాట్లాడావు. రామకృష్ణుడి గారిని స్థాయిని మరిచి గవర్నర్లు రాష్ట్రపతులు కూడా గౌరవించబడే స్థాయిలో ఉన్నటువంటి యనమల రామకృష్ణ కూడా రామకృష్ణుడి గారిని కూడా నువ్వు కించపరిచి మాట్లాడావు. ఇవన్నీ మా మనసులో ఉన్నాయి. కానీ ఏదో రోజు నువ్వు వాడిని అన్నింటిలో కూడా పశ్చాత్తాపంతో పశ్చాత్తాపంతో సమాధానం చెప్పుకోవాల్సిన రోజంటూ ఒకటి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకో. నోరు ఉంది కదా, నిన్ను వెనక నుంచి ఎవరో ప్రోత్సహిస్తున్నారు కదా అని చెప్పేసి నువ్వు ఇష్టం వచ్చినట్లు మాటలు మాట్లాడితే అది ప్రతిసారి కూడా జరగదు, చెల్లదు. అది మాత్రం గుర్తుపెట్టుకో. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎక్కడ అడుగేస్తే ఏ వ్యక్తుల దగ్గర ఉంటే వాళ్ళు సర్వనాశనం అవుతారు. దానికి ఇప్పుడున్న పరిస్థితులు నిదర్శనం. చెప్పావు ఏదో తండ్రి కొడుకుల కథ చెప్పావు. తండ్రి కొడుకుల కథ చెప్పింది అది ఎంత నిజం లేదు, కానీ తుని మొత్తం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఏ తండ్రిగా ఉన్నటువంటి యనమల కృష్ణ గారి నమ్మకాన్ని నయవంచన చేసి ఆయన రాజకీయంగా దిగజారిపోవడానికి కారణం ప్రధాన కారణం నువ్వు. అలాగే అమాయకుడైన శివరాముని ఆయన యొక్క బలహీనతలను చోటు అతని బలహీనతలను నువ్వు క్యాష్ చేసుకుంటూ అతని ఆర్థికంగా దోచుకొని నువ్వు ఎదిగేవన్న సంగతి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవన్నీ మర్చిపోయారనుకుని ఇవన్నీ తెలియదు అనుకుంటున్నావేమో. వద్దు, ఇతరుల జోలికి రావద్దు. నీ యొక్క గతాన్ని తవ్వి ప్రజల ముందు దోషిగా నిలబడొద్దు. నీకు మంచిగా చెప్తున్నావు, తెలుగుదేశం కార్యకర్తలు అందరి తరపున మంచిగా చెప్తున్నావు. నువ్వు స్థాయిని మర్చిపోయి మాట్లాడినా, దిగజారుడు వ్యాఖ్యలు చేసినా, ఎవరో ప్రోత్సహిస్తున్నట్లు వాళ్ళ మాటలు నమ్మి నువ్వు ప్రవర్తించినా సరే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అది నీకు నీకు నిన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కబడ్దార్. మా రామకృష్ణుడి గారి గురించి తప్పుగా మాట్లాడినా, మా యనమల దివ్యమ్మ గారి కోసం తప్పుగా మాట్లాడినా, మా లావరాజు గారి కోసం తప్పుగా మాట్లాడినా, మా అబ్బాయి గారి కోసం తప్పుగా మాట్లాడినా, మా వెంకటేష్ కోసం తప్పుగా మాట్లాడినా, మా ఇనిగంటి సత్యబాబు గారి కోసం తప్పుగా మాట్లాడినా, మా గణేష్ కోసం తప్పుగా మాట్లాడినా, తెలుగుదేశం కార్యకర్తలు ఏ ఒక్కరిపైన తప్పుగా మాట్లాడినా సరే భారీ మూల్యం చెల్లించుకుంటాం.
పరిటాల రవి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకునేటప్పుడు జరిగినటువంటి సంఘటనలో లావరాజు గారి పైన, కృష్ణ గారి పైన, అందరి పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. చాలా రోజులు వాటితో ఆయన సతమతం అవడం జరిగింది. అలాగే కేడర్ అంతా ఎంతో కష్టాలు పడడం జరిగింది. ఆ సంగతి దెబ్బసీనికి తెలియదు. అప్పటికి ఇంకా అతనికి పార్టీలోకి రాలేదు, అతనికి రాజకీయ అనుభవం లేదు, రాజకీయ జ్ఞానం కూడా లేదు. అలాగే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఆ క్రమంలో జరిగినటువంటి వైసీపీ విద్వేష కక్ష కార్పొరేటర్తో రగిలిపోతున్న సమయంలో కోటనందూరు పోలీస్ స్టేషన్కి కృష్ణ గారిని, లోవరాజు గారిని అందరినీ కూడా పోలీస్ స్టేషన్ లో బంధించి నిర్బంధించి వాళ్ళ మీద అనేక కేసులు పెట్టినప్పుడు కూడా దానికి రుజువులు సాక్ష్యాలు కూడా ప్రజలందరూ గ్రహించాలి.
ఆయన ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేశాడు. ఏ ఏ పార్టీకి ప్రతి క్షణం కూడా అహర్నిశలు కూడా ఆయన కృషి అభివృద్ధికి గెలుపుకి కృషి చేశారు. ఆ విషయం ప్రజలందరికీ కూడా తెలుసు, దీనికి తెలియకపోవచ్చు. ఇకపోతే అన్నా క్యాంటీన్ కేసుల కోసం మాట్లాడారు. నిజమే, అన్నా క్యాంటీన్ కేసులు అన్యాయంగా కేసులు పెట్టారు. మరి మీ పైన అన్నా క్యాంటీన్ కేసులు పెట్టినప్పుడు మరి ఆ కేసులు పెట్టిన వ్యక్తి మోచేత నీళ్లు తాగడానికి, అతనికి అడుగులు మడుగులు ఎత్తడానికి మీరు ఎందుకు వెళ్ళారని చెప్పేసి ఈ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాను.
ఈరోజు కృష్ణ గారు కానీ తర్వాత దిబ్బసీని కానీ వాళ్ళ వల్ల మళ్ళీ మీ ప్రెస్ మీట్ ముందు మేము రావడం జరిగింది. కాకపోతే ఈరోజు జరిగిన విషయాలు ఏంటంటే వ్యాపారాల గురించి మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళతో వ్యాపారాలు చేశారు, ఇలాగే బీజేపీతో వ్యాపారాలు చేశారు, తర్వాత జనసేనతో వ్యాపారం చేశారని చెప్తున్నారు. మీరు వ్యాపారాలు చేయకుండా పెద్దలు అయ్యారా? ఎవరితో వ్యాపారం చేయకుండా మీరు పెద్దలు అయ్యారా? దాని గురించి మాట్లాడుతున్నాం. దెబ్బసీని ఒకటి మాట్లాడుతున్నాడు ఏంటంటే లావరాజు అని చెప్పి సంబోధిస్తున్నాడు. లావరాజు గారు ఈ రోజు లావరాజు గారు గురువు గారు గురువు గారు తిరిగి దెబ్బసీను ఇలా లావరాజు అని పేరు వస్తుంది. అంటే ఆయన ఆయన లావరాజు గారు ఏ విధంగా సహాయపడకుండా దెబ్బసీని పెద్దడయ్యాడా? ఏ విధంగా కష్టపడకుండా దెబ్బసీని ఆ స్థాయికి వచ్చాడా? కానీ ఈరోజు మాట్లాడే ముందు ముందు వెనక చూసుకొని మనం ఏం మాట్లాడుతున్నామో, ఏ విధంగా ఉన్నామో, ఈరోజు మన తిని తిండి, మన తిండి, మన కట్టుకునే బట్ట, మన అందించే ఆస్తి ఎవరి ద్వారా వచ్చేయి? ఆ రోజే లావరాజు గారు అనే వ్యక్తి కొల్లారు చేస్తే దెబ్బసీని ఉండేవాడా సీన్లో? లేదు కదా. కానీ ఈరోజు మాట్లాడేస్తారు అంతే. ఎందుకంటే ఒడ్డు దాటిన తర్వాత ఏది చూపిస్తారని చెప్పేసి సామెత ఒకటి ఉంటుంది కదా, దానివల్ల వాళ్ళు మాట్లాడతారు. అది మామూలే. వ్యాపార నిమిత్తం అంటున్నారు. కృష్ణ గారు బొంకులు పెట్టారు. బొంకుల్లోనూ ఓల్డ్ టీడీపీ నాయకులుగా కొడతారు, వైసీపీ నాయకులు కొడతారు కొట్టరు అని చెప్పేసి బోర్డు ఏం పెట్టాల్సి కదా ఆయన. వ్యాపారం చేసుకున్న ఇతను అంటే పార్టీకి బాగా కష్టపడిన వ్యక్తి కదా ఆయన. ఆ విధంగా చేస్తే బాగుంటది కదా. అందుకనే అందరూ వెళ్తారు వ్యాపారం, ప్రతి వాళ్ళు వెళ్తారు. వ్యాపారం వేరు, రాజకీయం వేరు, అది కరెక్ట్ కాదు కదండి. ఇంకో విషయం ఏంటంటే కౌన్సిలర్ల గురించి కృష్ణ గారు ఏమన్నారంటే ఆ ఇలాగా కౌన్సిలర్ని బంధిస్తారని, కౌన్సిలర్ని రానిత్తలేదని అని చెప్పారు. ఈ రోజు అక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర తిరగబడ్డ ప్రతి
ప్రతి కౌన్సిలర్ని గెలిపించుకున్న వ్యక్తే. ప్రతి కౌన్సిలర్ చే కౌన్సిలర్ కింద అవడానికి కారణం ఆ ప్రజలే. ఆ ప్రజలు ఇలా అడ్డుకుంటున్నారు. ఎందుకంటే ఉప్పరంలో వర్క్ జరుగుతుంది, తర్వాత పలానా పలానా వర్క్ జరుగుతుంది. వైసీపీ గవర్నమెంట్లో ఎక్కడ వర్క్ జరగక ఈరోజు మేడం గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వర్క్ జరుగుతుంది. వర్క్ జరిగిన తర్వాత ఈరోజు అక్కడ వర్క్ జరుగుతుందని చెప్పి కొంతమంది కౌన్సిలర్లు మనిషి మార్చుకొని అభివృద్ధి అంటే ఇదిరా అని చెప్పేసి మా పార్టీ రావడం జరుగుతుంది. అభివృద్ధి అంటే ఇదిరా ఇలా చేస్తున్నారు ఆహా అనేసి మనిషి మార్చుకుని జరుగుతుంది. కానీ ఎవరు మేము నిబంధించలేదు.
క్యాంపెయినింగ్ పెట్టలేదు, తర్వాత వాళ్ళని బంధించలేదు. మేము బంధించుకుంటా ఈరోజు మేము మా ఇష్టదారం మేము చేసుకుంటున్నాం. అయితే వాళ్ళు చేసింది ఏంటంటే ఈరోజు బంధించుకుంటున్నారు. బంధించడం అంటే ఇదేటి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, అన్నట్లు అభివృద్ధి జరుగుతుంది, ఈ కౌన్సిల్ని దాచి పెడుతున్నారు, మనం ఎన్నుకోవడం ఇదని చెప్పేసి ప్రజలు తిరగబడుతున్నారు తప్ప అక్కడ ఎవరు తిరగబడింది లేదండి. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే కృష్ణ గారు ఇంకో మాట అన్నారండి, రాజకీయం ఎలా చేయాలని చెప్పేసి అన్నారు. రాజకీయం ఎలా చేయాలంటే చేసేమండి, రాజకీయం చేసాం, మీ వెనకాల తిరిగాం, ఈరోజు మేము చెంచాలు అయిపోయాం, మీ వెనకాల అన్నీ మోసాము, పా జెండాలు మోసాము, తర్వాత పాంప్లెట్లు మోసాము, తర్వాత లారాజు గారు అయితే మాత్రం మీ అన్నదండ ఉండి వెనకాల నుండి నడిపించారు, ప్రతిదానికి ప్రతి సలహాదారుగా మీ వెనకాల ఉన్నారు. ఈరోజు చెంచాలు అయిపోయారు. ఆ చెంచాలు అనబట్టే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే గెల్లది ఏదైనా కనీసం వార్డు నెంబర్ కింద గెల్లని వ్యక్తి ఈరోజు మాట్లాడడం వచ్చి బయటకు వచ్చి ఇలాగా లావరాజు గారు ఏంటి ఈ చెంచగల ఈ చెంచగల చెంచగలండి, మేము చెంచగలం, మేము ముందు ఎప్పుడు చెంచగలమే, అందుకని పెద్ద చెంచయ్యారు. అక్కడికి వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి పెద్ద చెంచయ్యారు మీరు. నిజంగా అలా ఉండిపో ఉంటే మీ గౌరవం మీకు ఉంది ఎప్పుడు జీవితంలో. కాకపోతే ఈరోజు పెద్ద చెంచయ్యారు మీరు.
అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లోకి రప్పించిన దెబ్బ సీను గారికి గురించి మాట్లాడడానికి వచ్చాం. ఈరోజు దెబ్బ సీను గారు మా లావరాజు గారి గురించి తన ఇష్టానుసారంగా మతిస్థిమితం లేని మనిషిగా ఈరోజు మాట్లాడుతున్నాడు. గౌరవం లేకుండా ఇష్టానుసారంగా కూడా మాట్లాడుతున్నాడు. అతను తెలుసుకొని తెలుసుకో అతను అడిగిన పాయింట్లో తెలుసుకొని తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆయన నిజంగా అన్ని పార్టీల మనిషి, ఏ పార్టీ అని అడిగాడు దెబ్బశ్రీను. ఏ పార్టీ నీకు తెలీదా? కాంగ్రెస్తో కుమ్మక్క అయ్యారన్నారు. గతంలో అశోక్ గారి టైంలో, కాంగ్రెస్ టైంలో ఆయన ఆయన గ్రామంలో ఎంపీటీసీగా గెలలేదా? నీకు తెలీదా? నా నీకెందుకు తెలుస్తుందిలే, ఎందుకంటే ఆ టైంలో నువ్వు నీకే తెలియాల నీ పరిస్థితి ఎలా ఉందో. అలాగే వైఎస్ఆర్ గవర్నమెంట్ టైంలో జడ్పీటీసీగా పోటీ చేయించారు, అలాగే ఎంపీటీసీగా పోటీ చేయించారు, అలాగే గ్రామంలో సర్పంచ్ని కూడా నిలబెట్టారు. ఏ పార్టీ నుంచి నిలబెట్టారు తెలుసా? తెలియకపోతే మీ గురువు గారిని అడుగు, కృష్ణ గారు. తెలుగుదేశం పార్టీని నిలబె నిలబెట్టారు లావరాజు గారు. లావరాజు గారు ఏ పార్టీని అడుగుతున్నట్టే? మతిస్థిమితం లేకపోతే ముందు హాస్పిటల్ చూపించుకో, ఇష్టానుసారంగా మాట్లాడుకో. ఈరోజు మేము అధికారంలో ఉన్నా సరే మీరు చేసిన దౌర్జన్యాలకి మేము ఇంకా మిమ్మల్ని ఏం అనకుండా ఉంటున్నామంటే మా తెలుగుదేశం గవర్నమెంట్, మా తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రమశిక్షణ వల్ల మేము ఇంకో రకంగా కూడా మేము ప్రవర్తించడం లేదు. అలాగే కాంగ్రెస్ తోని వైఎస్ఆర్ తోని కుమ్మక్కైపోయారు అని. అలాగే ఏ గవర్నమెంట్లో చూసినా సరే మన లావరాజు గారు వర్కులు చేయించలేదని అడిగారు. వర్కులు మామూలుగా వెళ్ళి మనం సినిమా టికెట్ తీసుకున్నట్టు తీసుకోవడం కాదు, ఓ సిస్టమేటిక్గా తీసుకుంటారు. ఇప్పుడు అస మన కృష్ణ గారు బంకు పెట్టారు. బంకులో వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు పెట్రోల్ కొట్టించుకునేవారా, వైఎస్ఆర్ కొట్టించుకునేవారా? వ్యాపారం రీత్యా అందరితో వ్యాపారం పూర్వంగా మాట్లాడతారు. అలా అలా అంత మాత్రానే ఆ ఏ పార్టీ లేదా ఆ పార్టీ ఈ పార్టీ అన్న అది కరెక్ట్ కాదు, అందరూ ఒకలాగా ఉండరు. ఇప్పుడు నేనున్నాను ఇరవైపేటలోని, సమానత్వంగా అందరితో కలిసి మాట్లాడతాను. నువ్వు ఎలా ఉంటావో నీకు తెలుసు. ఇరవైపేటలో అందరూ ఒకలాగా ఉండరు. లావరాజు గారి తత్వం ఏంటంటే పార్టీ పరంగా సూటుగా పనిచేస్తారు, వ్యక్తిగతంగా అందరితో కలిసి ఉంటారు. వ్యక్తిగతంగా ఒక యాక్టింగ్, పార్టీకి ఒక యాక్టింగ్ అని చేయరు లావరాజు గారు. అది అది ప్రధానంగా నువ్వు తెలుసుకోవాలి. అలాగే మన యనమల కృష్ణ గారు, నేను తెలి నేను కౌన్సిలర్గా పోటీ చేసిన టైంలో పదిహేను మందిని అవతల పార్టీ వాళ్ళు తీసుకెళ్ళిపోతే ఆ పదిహేను మందితో మేము కాపాడు కాపాడిన తర్వాత మీకు ఎందుకులే, ఎంత డబ్బులైనా సరే ఖర్చు పెట్టి మిమ్మల్ని గెలిపించేస్తాం అన్నారు. ఆ టైంలో కూడా నేను నాకు అవతల పార్టీ అపోజిషన్లో ఉండి, నేను అపోజిషన్లో ఉన్నప్పుడు పద్దెనిమిది లక్షలు సుమారుగా పార్టీ నా వార్డులో ఖర్చు పెడితే రెండు వందల యాభై ఏడు ఓట్లు నాకు వచ్చాయి. అలాంటి టైంలో మీరు మీరు మాలాటాలకు అవకాశం సరిగా ఇస్తే మేము గెలిచి ఉండేవాళ్ళు. మీరు మరి ఆ అవతల వైఎస్ఆర్కి అమ్ముడైపోయారో ఏటో మీకే తెలియాలి.
అందరికీ నమస్కారం అండి. పోతల రమణ గారు, మీరు నిన్న ప్రెస్ మీట్లో, ఈరోజు ప్రెస్ మీట్లో కృష్ణ గారి ఎంపీపీ గురించి మాట్లాడారు. కృష్ణ గారి ఎంపీపీ గురించి మాట్లాడడానికి మీరు అప్పుడు రాజకీయాల్లో లేరండి. అది తెలియాలంటే కృష్ణుడి గారి తమ్ముడు గారు లక్ష్మణ లక్ష్మణ్ గారిని అడగాలి. ఇకపోతే మీరు షుగర్పేట ఎలక్షన్ కోసం మాట్లాడారు. షుగర్పేట ఎలక్షన్లో మీ పార్టీతో తెలుగుదేశం పార్టీ లాలూచి పడిందన్నారు. మరి అప్పుడు ఏమైపోయారు మీరు? ఆ రోజు ఆ లాలూచిని ఆపొచ్చు కదా. ఆ రోజు ఎలమ కమ్యూనిటీ ఐక్యతలో భాగంగా ఒక డైరెక్టరు మీ పార్టీకి, ఒక డైరెక్టరు మా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఇచ్చి ఆ చైర్మన్ క్యాండిడేట్లు ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. ఆ ఎలక్షన్లో భాగంగా అక్కడ ఆ డైరెక్టర్లు అయిన తర్వాత మిగతాయి రైతులు ఓటింగ్లో పాల్గొన్నారు. మిగతాయి కూడా ఓటింగ్ జరిగింది, అది తెలుసుకోవాలి. ఇకపోతే షుగర్ ఫ్యాక్టరీ స్థాపించిన తర్వాత ఎన్ని ఎలక్షన్లు జరిగాయి, అన్ని ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మొట్టమొదటిసారిగా యనమల రామకృష్ణుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, అలాగే అనితా మేడం గారు అధ్యక్ష వాళ్ళు క్యాండిడేట్ని లావరాజు గారిని నియమించిన తర్వాత అనూహ్య మార్పులు జరిగి ఆ రోజు శ్రీ రాజా అశోక్ బాబు గారి సహాయ సహకారాలతో ఆ రోజు చైర్మన్ గెలవడం జరిగింది. ఇదండి జరిగింది. ఇది తెలుసుకొని మాట్లాడాలి.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్లో మన పోతలరావు గారు మాట్లాడినట్టు మన మాటలు కొంచెం అసభ్యకరంగా కూడా కనిపించాయి. చైర్మన్ ఏదో ఆయన ఒక్కరే ఇచ్చినట్టుగా, లోవరాజు గారికి చైర్మన్ ఆయన ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అది కాదు, ఆ రోజు మీరు మాట్లాడింది ఏంటంటే మీ పార్టీ చైర్మన్ మా పార్టీ చైర్మన్ కూడా రెండు చైర్మన్లు కూడా ఎనామినేషన్ చేసుకొని క్యాండిడేట్ చైర్మన్ క్యాండిడేట్లు అపోజిషన్ లేకుండా చేసుకోవడం కూడా జరిగింది ఆ రోజు. తక్మా ఉన్న పన్నెండు మంది డైరెక్టర్లు కూడా పోటీలో పాల్గొన్నారు ఆ రోజు. ఆ పోటీలో పాల్గొనేటప్పుడు ఉన్న పన్నెండు మంది డైరెక్టర్లు కూడా పోటా పోటీగానే ఎలక్షన్ చాలా హోరాహోరీగా రావడం జరిగింది. ఆ హోరాహోరీలో కూడా చాలా గట్టిగా ఫైట్ ఇచ్చి లోవరాజు గారు డైరెక్టర్లు నెగ్గించుకోవడం జరిగింది. మరి అలాగే ఆ రోజుని మన గవర్నమెంట్లో టీడీపీ తరపు నుంచి అయ్యన్న పాత్రుడు గారు కూడా చాలా బాగా కష్టపడి ఆయన అటువైపు నుంచి అనితా మేడం గారు కానీ, అలాగే ఇటువైపు పత్తిపాడు నియోజకవర్గం నుంచి పెద్దలు ఆయన కూడా వీళ్ళందరూ కలిసి లోవరాజు గారిని ఆ రోజు చైర్మన్ చేయడం జరిగింది. అలాగే మన రామకృష్ణ గారు వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సమక్షంలో కూడా ఆ ఎలక్షన్ జరిగింది. అంతేగాని నువ్వేదో చైర్మన్ ఇచ్చినట్టు ఇనామినేషన్గా మీ పార్టీ అంతా ఏదో లోవరాజు గారికి చైర్మన్ ఇచ్చినట్టుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎవరు రాజకీయాలు వాళ్ళకు ఉంటాయి, మీ రాజకీయాలు మీకు ఉంటాయి, మా రాజకీయాలు మాకు ఉంటాయి. అంతేగాని ఇది వ్యక్తిగతంగా నేనే ఇచ్చాను అనడం అనేది సబబు కాదు. పార్టీని కొంచెం ఆలోచించి రెండు విధాలుగా ఆలోచించి మాట్లాడాలా, అంతేగాని ఏదో మాట్లాడేసాము నేనే ఇచ్చానంటే మాత్రం కరెక్ట్ కాదని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.